హాయ్ వివర్స్, మనం వచ్చేసి శతక పద్యాలు చూస్తూ ఉన్నాము. పద్య భాగము ఎనిమిదవ తరగతి సరళ భారతిలోనిది. శతకము అంటే వంద అని అర్థము, లేదా నూరు, లేదా అంతకన్నా ఎక్కువ పద్యాలని ఏమంటారంటే శతకము అని అంటారు. శతక పద్యాలు ముక్తకాలు, వేటికవే స్వతంత్రాలు అనమాట. శతకము మొత్తము ఒకే రస ప్రధానంగా ఉంటుంది. అంటే అవి వచ్చేసి ఎలా ఉంటాయంటే వాటికి ముఖ్యంగా ఒక పద్యం ఉందనుకోండి, ఆ పద్యానికి దానికి దానిలోనే భావం అనేటువంటిది వచ్చేస్తుంది అనమాట. ప్రతి పద్యం చివర ఒకే మకుటం అనేటువంటిది పునరావృతం అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఎలాగంటే ఉదాహరణకు విశ్వదాభిరామ వినురవేమ, సుమతి శతకం అనుకోండి, సుమతి అనేటువంటిది వస్తుంది. భాస్కర శతకం భాస్కర అని వస్తుంది అనమాట. ఈ విధంగా శతక పద్యాలు అనేటువంటిది వస్తుంది. లాస్ట్లో ఒక చివర మకుటం అనేటువంటిది వస్తుంది. ఈ యొక్క పాఠంలో వచ్చేసి కష్టబెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టబెట్టబోకు నాన్న పనులు, తల్లిదండ్రులన్న దైవ సన్నిభులరా లలిత సుగుణజాల తెలుగు బాల. మనము అర్థాలు తెలుసుకుందాము. దైవ సన్నిభులు అంటే దైవముతో సమానులు. భావం ఏంటంటే కన్న తల్లి మనసు ఎప్పుడూ కష్టపెట్టకూడదు, కన్న తల్లిని ఎప్పుడూ బాధించకూడదు అనమాట. అంటే బాధ పెట్టకూడదు. నాన్న పనులకు నష్టం కలిగించకూడదు. ఆయన చేసేటువంటి పనులని మనము నష్టం కలిగించకూడదు. అంటే ఎటువంటి ఆయనకి నష్టం వాటిల్లే విధంగా మనం చేకూర్చకూడదు. తల్లిదండ్రులు అంటే దేవుడితో సమానము అనేటువంటిది ఈ యొక్క పద్యం ద్వారా మనకు తెలియచేస్తూ ఉన్నారు. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలు నిచ్చు, చెట్లు పూలు పూయు, పరహితమ్ము కంటే పరమార్థమున్నదా లలిత సుగుణజాల తెలుగు బాల. ఈ యొక్క పద్యములో పరులు అంటే ఇతరులు, ఇతరులకి మనము ఉపయోగపడుతూ ఉండాలన్నమాట. ప్రవహించు అంటే పారు, గోవులు అంటే ఆవులు, హితము అంటే మేలు లేదా మంచి. భావం ఏంటంటే నదులు ఇతరుల కోసమే ప్రవహిస్తాయి అన్నమాట. అందరికీ నీళ్లు అందించడం కోసమే ప్రవహిస్తాయి. సో ఆవులు ఇతరుల కోసమే పాలు అనేటువంటిది ఇస్తాయి అన్నమాట. మన కోసమే పాలు ఇస్తాయి. చెట్లు కూడా ఇతరుల కోసమే పూలు అనేటువంటిది పూస్తాయి. తోటి వారికి మేలు చేయడం కన్నా మంచి పని లేదు అనేటువంటిది ఈ పద్యం ద్వారా మనము తెలుసుకున్నాము. సో మన వల్ల చేతనైనంత సహాయం అనేటువంటిది ప్రతి ఒక్కరికి చెయ్యాలి అనేటువంటిది ఈ యొక్క పద్యం ద్వారా తెలియచేస్తున్నారు. బావి నీటిలోన ప్రతిబింబమును చూపి సింహమును ససంబు సంహరించే తగును ఉపాయమున్న తప్పున పాయము లలిత సుగుణజాల తెలుగు బాల. మీకు కథ తెలుసు, సింహము కుందేలు యొక్క కథ మీకు తెలిసిందనమాట. ఇక్కడ ప్రతిబింబాన్ని బావిలో సింహం యొక్క ప్రతిబింబాన్ని చూపి కుందేలు సింహాన్ని ఏ విధంగా చంపింది అనేటువంటిది మీకు అందరికీ తెలిసింది, చిన్నప్పుడు మీరు నేర్చుకునే ఉండుంటారు. సో ఆ విధంగా వచ్చేసి మనము ఏదైనా సరే ఉపాయం అనేటువంటిది ఆలోచించాలన్నమాట తగినటువంటి సమయంలో. ప్రతిబింబము అంటే నీడ, ససము అంటే కుందేలు, సంహరించే చంపే, అపాయము ఆపద. సో బావి నీడలో బావి నీటిలో నీడను చూపించి సింహాన్ని కుందేలు చంపిందనమాట, చంపేసింది. తగిన ఉపాయం ఉంటే అపాయం అనేటువంటిది తప్పుతుంది. అంటే మనము దేన్నైనా సరే మనము తప్పించుకోవచ్చు, మనము అపాయం నుంచి తప్పించుకోవచ్చు. సాధు సంగమున సామాన్యుడును కూడా మంచి గుణములను గ్రహించుచుండు, పుష్ప సౌరభము పొందదా దారంబు లలిత సుగుణజాల తెలుగు బాల. ఇక్కడ చూడండి పూలను కట్టున్నారు. సంగము అంటే స్నేహము, సౌరభము అంటే సువాసన. ఇప్పుడు వచ్చేసి మంచి వాళ్ళతో స్నేహం వల్ల సామాన్యుడు, అతి సామాన్యుడు కూడా మంచి గుణాలని గ్రహిస్తాడనమాట. ఆ యొక్క సామాన్యుడు కూడా మంచి గుణాలని గ్రహిస్తాడు. పువ్వులతో కూడినటువంటి దారానికి కూడా సువాసన అనేటువంటిది లభిస్తుంది. సో మనం వచ్చేసి ఇక్కడ పువ్వు పూలను వచ్చేసి దారంతో కడతాము. దారం కట్టినప్పుడు ఆ దారానికి కూడా వచ్చేసి మల్లెపూలు లేకపోతే ఏదైతే పూల వాసనతో కూడినటువంటి పువ్వులను కట్టినప్పుడు ఆ యొక్క దారానికి కూడా మంచి సువాసన అనేటువంటిది లభిస్తుంది. కాబట్టి మంచి వాళ్ళతో స్నేహం అనేటువంటిది చేయాలి అనేటువంటిది ఇక్కడ చెప్తున్నారు. తనకు తగని పిచ్చి పనులకు పోనేలా, అడసు దొక్కి కాలు కడగనేలా, కోతి మేకు పీకి కోల్పోయే ప్రాణాలు లలిత సుగుణజాల తెలుగు బాల. ఇక్కడ చూడండి, కోతి చేసినటువంటి పని వల్ల ఏ విధంగా కోతి ప్రాణాలను పోగొట్టుకుంది అనేటువంటిది ఒక చిన్న కథ, మీకు అందరికీ తెలిసిందే ఈ కథ కూడా. ఆడుసు అంటే బురద, కోల్పోవు అంటే పోగొట్టుకును. ఈ యొక్క పద్యం యొక్క భావం ఏంటంటే బురదను తొక్కి కాలు కడుక్కోవడం అనేటువంటిది ఎందుకు, తనకు తగని బుద్ధి లేని పనులు చేయడం దేనికి, మనం చే మనకు తగనటువంటి పనులను మనం ఎందుకు చేయాలి. పనికి మాలిన కోతి దూలము నందలి మేకును ఊడదీసి అందులో నలిగిపోయి ప్రాణాలు పోగొట్టుకుందనమాట. సో కాబట్టి తనకు కాని పనులను మనము చేయకూడదు అనేటువంటిది ఈ యొక్క పద్యము ద్వారా మనకు తెలియజేస్తున్నారు. కష్టసాధ్యమైన కార్యము నెరవేర్చ నైక మత్యమే మహాబలము పావురములు వలను పైకెత్తుకొని పోవే లలిత సుగుణజాల తెలుగు బాల. మనకి ఈ యొక్క పాఠంలో మూడు కథల్ని మనకు పద్యంలో చెప్పారనమాట. కార్యము పని, ఐకమత్యము అంటే కలిసిమెలిసి ఉండుట. ఇక్కడ భావం ఏంటంటే ఎంత కష్టమైన పని అయినా సరే పూర్తిగా చేయాలంటే ఐకమత్యంగా ఉండడం చాలా అవసరము. మనం ఒక పనిని మొదలుపెట్టామనుకోండి, ఆ పని పూర్తయ్యేంత వరకు మనము నిద్రపోకుండా ఉండాలన్నమాట. సో అంటే ఆ పని పూర్తి అవ్వాలి, ఆ పతి పని పూర్తి అయ్యేదానికోసంగా మనం పనులు చేయాలి అనేటువంటిది. వలలో చిక్కుకున్నటువంటి పావురాలన్నీ కలిసి ఒకేసారి వలను పట్టుకుని పైకి ఎగిరిపోయాయి కదా. ఆ విధంగా వచ్చేసి మనం అందరము ఐకమత్యంతో కలిసి ఏ పనైనా సరే సాధించవచ్చు. ఈ యొక్క పాఠంలో తల్లిదండ్రుల పట్ల గౌరవము, ఉపాయంతో అపాయాన్ని తప్పించుకోవడము, జోలి మాలిన పనులు చేయకూడదు. మనకు తే తెలియనటువంటి పనులకు జోలికి పోకూడదు. ఇతరులకు సహాయం అనేటువంటి చేయాలి. ఐకమత్యమే మహాబలము అనేటువంటిది మనము ఈ యొక్క పద్యం ద్వారా మనము తెలుసుకున్నాము, పద్యాల ద్వారా తెలుసుకున్నాము.